నిల్వ పచ్చళ్ళు రావు అనేది ఈ వీడియో అయితే చూసేయండి. పక్కా బండ గుర్తులతో అయితే ఉంటుందన్నమాట. వేడి వేడి అన్నంలో వర్షం పడ్డప్పుడు కానీ, చలికాలం కానీ, వర్షాకాలం కానీ అసలు మనకు గుర్తొచ్చేదే పచ్చళ్ళు అనమాట. వేడి వేడి అన్నంలో ఇలా తాలింపు వేసుకొని ఒక్క రవ్వ పండుమిర్చి పచ్చడి, టమాటా పచ్చడి ఉంటే తాలింపు వేసుకొని తింటే ఆ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని అసలు ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తింటాం అనమాట. మనకి చలికాలం, వానాకాలం మన గొంతులు బాగోవు, జలుబులు, తుమ్ములు, దగ్గులు వస్తాయి అన్నమాట. మనకి ఏమి తినాలనిపించదు. అప్పుడు మనకు గుర్తొచ్చేది పచ్చడి. మనం పచ్చడి డబ్బాలు కొనుక్కోవాలంటే మన వల్ల అయిన పని కాదు, అవి అయితే చాలా రేటు ఉంటుంది. అందుట్లో కొంచెం టేస్ట్ కూడా మారిద్ది అనమాట. ఇలా ట్రై చేసి చూడండి, అసలు మీ చేతులతో మీరు పెట్టగలుగుతారు, ఎంతో టేస్ట్గా ఉంటుంది. అసలు వేడి వేడి అన్నంలో ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తినాలనిపించింది. ఎంత బాగొచ్చిందండి, అంత బాగొచ్చిందండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ వేయండి, మీ సపోర్ట్ మాకు ఉంటుంది. మీరు చూస్తుంది హుస్సేన్ బి నజీర్వల్లి వ్లాగ్స్ అనమాట. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి. ఇక 3 కేజీలు టమాటాలు తీసుకున్నా, అర కేజీ చింతపండు తీసుకున్నా, కేజీ తలగొట్టి కేజీ డబ్బాతో అయితే ఇక ఉప్పు తీసుకున్నా. అదే డబ్బాతో తలకొట్టి, తలకొట్టి అంటే సమానంగా, డబ్బా సమానంగా, కేజీ డబ్బా సమానంగా. ఇక మామూలుగా అదమకూడదు, మామూలుగా కొలతే కేజీ డబ్బా సమానంగా అయితే కారం కూడా తీసుకోవాలి. కేజీ డబ్బా సమానంగా కేజీ ఉప్పు తీసుకోవాలి. 3 కేజీలు టమాటాలు తీసుకోవాలి, అర కేజీ చింతపండు తీసుకోవాలి, పావు కేజీ ఎల్లిపాయలు తీసుకోవాలి. ఇక మొత్తం అయితే కలిపి పెట్టుకున్నా. ఆల్రెడీ మీరు ఏం చేస్తారంటే టమాటాలు రసం పిండి చింతపండు నానబెట్టచ్చు. నేనేం చేసిన అంటే మొత్తం కలిపి పెట్టినా. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారులేండి, ఎండబెట్టి కూడా చేస్తారనమాట. ఇప్పుడు ప్రాసెస్. అసలు ఇది పచ్చళ్ళు సీజనే కాదు, అయిపోయింది. మా పచ్చళ్ళన్నీ అయిపోయినాయి. వానాకాలం వస్తుంది, అమ్మో పనులు ఉంటాయి, పనులు ఉండవు అనమాట. చాలా మంది పచ్చళ్ళు, నిలవ పచ్చళ్ళు అసలు ఎందుకు పెట్టుకుంటారో తెలుసా అండి? మాలా ఇప్పుడు మనం రోజు డైలీ కూలి పనికే పోతాం, మనం మగవాళ్ళు పోతుంటారు అనమాట, ఇంట్లో పిల్లలు పోతుంటారు పనులకి. పనులు పోయే వాళ్ళకి ఈ పచ్చళ్ళు అనేది ఆట వచ్చిద్ది అనమాట. అంటే కలిసి వచ్చిద్ది. కొంచెం కూర వేసుకున్నా కొంచెం పచ్చడి వేసుకుని తింటే కడుపు నిండా తిన్నట్టు ఉంటుంది, ఇక పచ్చళ్ళు ఉన్నట్టు ఉంటుంది అన్నట్టుగా. అందుట్లో వర్షాకాలం వానాకాలం ఎక్కువ తినాలనిపించేది కొంచెం పప్పు చేసుకున్నా కూడా ఏం పనులు ఉండవు కాబట్టి మనం ఇళ్ళల్లో కూర్చున్నాం కాబట్టి కొంచెం పప్పు చేసుకున్నా కూడా కొంచెం పచ్చడి వేసుకొని తింటాం కదా, అది టేస్ట్గా ఉంటుంది. ఇట్నే నోరు బాగోలేనప్పుడు ఎవరింటికి పోకుండా డబ్బాలు డబ్బాలు కొనాలన్నా మన వల్ల కాదు. ఓ డబ్బా 2 రోజులు వచ్చిద్ది, అది 70-80 రూపాయలు ఉంది ఇప్పుడు. ఇంకా ఇలా అయితే ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు పచ్చళ్ళ సీజన్ కాకపోయినా ఎందుకు పెడుతున్నా అంటే మనకి మా ఇంట్లో అయితే ఇంకా మొత్తం అయిపోయినాయి అనమాట పచ్చళ్ళు. ఆల్రెడీ అయితే లైవ్లో అయితే నేను మామిడికాయ పచ్చడి పెట్టేసినాం అనమాట, అత్త నేను ఇద్దరం కలిసి, మీకు ఆల్రెడీ తెలిసిందే అనమాట. ఇక పండుమిర్చి పచ్చడి వీడియో కూడా ఉందండి, పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. పండుమిర్చి పచ్చడి అసలు ఒక్కరు కూడా మిగలలేదు, అంత బాగా వచ్చింది. ఇంకా అలానే ఇంకా నేను అనుకున్నా నాకు లేకపోతే లేకపోయింది అత్త, ఇంకా పచ్చడి అయితే పెట్టుకుందామా ఇలా టమాటా పచ్చడి. ఇప్పుడు పండుమిర్చి తెచ్చుకోవాలన్నా ఉండదు కదా, ఇంక ఉసిరికాయలు అయితే ఉన్నాయి అన్నమాట. ఉసిరికాయ పచ్చడి అయితే పెట్టుకోవచ్చు, పెడతా. కాకపోతే కారం లేదు. ఇప్పుడు కారం కావాలంటే మిరగాయలు ఎండబెట్టాలి, మిరగాయలు ఎండబెట్టాలంటే మరి బయట చల్లదనం ఉంది కదా, తెచ్చిన బూజు పడతాయి. అందుకోసమే ఇక ఉసిరికాయలు తేలేదనమాట. ఏదో ఒక పచ్చడి అయితే ఇప్పుడైతే ఉండాలి కాబట్టి, అసలే వానలు పడుతున్నాయి, చల్లగా ఉందన్నమాట. మన ఇంట్లో అయితే పచ్చళ్ళు కావాలి కాబట్టి ఇంక ఇవాళ అయితే తీసుకురమ్మంటే అత్త పోయి తీసుకొచ్చింది 3 కేజీల టమాటాలు. ఇక వస్తువులు అయితే కొన్ని ఇంక పచ్చళ్ళలోకి కావాల్సినవి అదేనండి. ఇంకా ఎన్ని 3 వస్తువులే కానీ చూడండి దోరగా అయితే వేయించుకొని పెట్టిన. ఇక మీకు అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ చేయండి, నేను షార్ట్ వీడియో రూపంలో అయినా మీ ముందుకు తీసుకొస్తాను అనమాట. ఇక మొత్తం అయితే కలిపి పెట్టుకున్న గైండర్లో వేసేటివే. ఇంక మనం ఏం కొంచెం ఉప్పు తగ్గినా కారం తగ్గినా తర్వాత ఒకసారి టేస్ట్ చూసి ఇక తీసేయటమే అనమాట. తగ్గదు, తగ్గితే చెప్తున్నాను అనమాట. ఒకసారి టేస్ట్ చేస్తాం కదా. ఇంకా నేను ఆవాలు మెంతులు అయితే నానబెట్టా కదా, మెంతులు కూడా ఈ మధ్య ఎక్కువ వాడుతున్నా, ఎందుకంటే మంచిది అంటారు కదా. ఇక మనం ఏ విధంగా అయితే తినాం కదా, అందుకోసమే మెంతులు కూడా కొంచెం ఎక్కువే వేసిన నేను. ఇక మసాలాల్లో కూడా మెంతులు వేస్తున్నా ఒక పెరుకుడు, ఇంకా అలా అయినా నోట్లోకి పోతుంటారు కదా పిల్లలకి అన్నట్టుగా. ఇక చూడండి అన్నీ కలిపి పెట్టుకున్నా కదా. నేను చేసిన తప్పేందో తెలుసా, ఇక్కడ అడుగునేయాల్సింది చింతపండు కొంచెం నానేది. ఇప్పుడు అది నానబోయేసరికి గ్రైండర్ అనేది ఎగిరెగిరి పడుతుంది అనమాట. ఇక సరేలే ఇంకా ఈసారి నెక్స్ట్ అయితే చూసుకోవచ్చులే అన్నట్టుగా అయితే ఉన్నాం. ఇక ఏం జరిగిందంటే కారం కూడా బయట కొనుక్కొచ్చిన, అదొక్క టెన్షన్ ఒకటి ఉందన్నమాట. మిగతా అదంతా బాగుంది. ఇంక మొత్తం దాంట్లో వేసేయటమే, ఇంక దాంట్లో వేసేస్తే అదే మరబట్టిద్ది. ఇంక దీంట్లో ప్రాసెస్ ఏం లేదు, ఇంక చూసుకుంటూ తొక్కలు ఏమైనా ఉంటే బయటికి తీసుకుంటూ అయితే ఇక మరబట్టుకోవటమే అనమాట. చాలా మంది అయితే అండి నాకు రాదు పచ్చడి, నాకు పెట్టుకోవటం రాదు అన్నట్టుగా ఉంటారు కాబట్టి ఇలా బండ గుర్తులతో చూస్తాను. నేను కూడా చాలాసార్లు బాధపడేది. అంతకుముందు నాకు పచ్చళ్ళు పెట్టడం ఏం రాకపోయేది. రాకపోతే నేను ఏ పని అయినా చేసుకోవాలంటే ఖచ్చితంగా అయితే గమనిస్తాను అనమాట నేను. ఇంకా అలానే 2-3 సార్లు అయితే బయట పట్టించా, వాళ్ళకి డబ్బులు ఇచ్చి వచ్చేదాన్ని, మీరే పెట్టించండి ఇక నేనైతే డబ్బులు ఇస్తాను ఇంకెంతైతే అంత అని చెప్పి వచ్చేదాన్ని. ఇదిగోండి ఇలా ఇలా కారం తలకొట్టి తలకొట్టి వేసుకోవాలన్నమాట. తలకొట్టి అంటే అదనమాట. 2 డబ్బాలు వేసిన అంటే కేజీ మన దృష్టిలో, కానీ కొలతలో ఇప్పుడు మన కాటా పెడితే కేజీ ఉండదు, అర కేజీ అనమాట కొలత అదనమాట. ఉప్పు కూడా సేమ్ అదే. ఒకసారి చూపిస్తాను, నేనే వీడియో తీసుకుంటున్నా కాబట్టి. ఇక మీకు ఈ విధంగా అయితే ఫస్ట్ డబ్బా వేసినాక 2 డబ్బా చూపించాను అనమాట. ఇక 1కి 2 సార్లు చూసైనా జాగ్రత్త పెట్టుకోండి, ఇప్పుడిప్పుడైనా పెట్టుకోండి. ఇంకా నేనైతే బయట కారం తెచ్చే వేసిన, ఎందుకంటే మాకు ఉండదు, స్టాక్ ఉండదు, వెంటనే అయిపోద్ది అనమాట. అందుకోసమే. ఇంకా పెద్దవాళ్ళు అంటారు కదండి, మన పనులు పోయేటప్పుడే పచ్చళ్ళు కారం బియ్యం ఉంటే చాలు, ఈ 3 ఉంటే ఇక మనకు తిరుగుండదు అనమాట. పని పోయినప్పుడే బియ్యం వేసుకోవాలి, పచ్చళ్ళు పెట్టుకోవాలి, ఇక కారం ఉప్పు ఉండాలి ఇంటి నిండా. అవే అనమాట మనకి లక్ష్మీదేవి లెక్క మనల్ని కాపాడితే సంవత్సరం అంతా నిలవ పెట్టుకోవాలి అని అంటారు. అంటే కందిపప్పు కూడా లేండి, ఇంకా కందిపప్పు ఇంక ఇవి మాత్రం కంపల్సరీ అయితే మా ఊర్లలో అయితే పక్కా ఇంకా సంవత్సరం సరిపోయేంత పెట్టుకుంటారు అనమాట.
ఇక నేను ఏం చేసిన అంటే తప్పు చేసిన అనమాట. పోయిన సంవత్సరం అన్నీ తక్కువ తక్కువ పెట్టిన, అంతకుముందు సంవత్సరం మిగిలిన పోయిన సంవత్సరం ఏమో తక్కువ తక్కువ పెట్టినా అనమాట. కానీ సూపర్ కుదిరింది. పండు మిరపకాయ పచ్చడి మన ఛానల్లో ఉంటుంది, చూసేయండి. ఇంకా అలానే టమాటా పచ్చడి కూడా పెడుతున్నాను అనమాట. పెద్దోళ్ళు చెప్పింది ఏదైనా వాస్తవం అండి, నాకు తెలిసి అయితే. ఇక నేనైతే పచ్చడి అయితే నేర్చుకున్నా, మీకు కూడా చెబుతున్నాను అనమాట. నేను బాధపడ్డ రోజులు ఉన్నాయన్నమాట. నాకు పెట్టడం రాదు కదా అని డబ్బాలు డబ్బాలు కొన్న రోజులు కూడా ఉన్నాయి. ఇంకా అలాంటిది నా చేతులతో నేనే పట్టుకుంటున్నా, అందుకోసం మీకు ఈ వీడియో అనమాట. ఈ వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ అయితే ఇవ్వండి, మీ సపోర్ట్ మాకు మన వీడియో ముందుకు పోద్ది అనమాట. అయిపోయిన ఆప్షన్ ఉంటుంది, అది కూడా నొక్కేసేయండి. ఇక మీకు ఏమైనా డౌట్ వస్తే నేను షార్ట్ వీడియో రూపంలో పెడతాను అనమాట. మా అత్త అయితే అర కేజీ చింతపండు వద్దులే కానీ కొంచెం అయితే తీసే, అది పులుపు ఇది పులుపు ఎందుకులే అన్నది. నాకెందుకు నచ్చలేదు, అర కేజీ వేయాల్సిందే వద్దు అనని అవన్నీ తీసి ఈకలు 2-3 చింతపిక్కలు పడ్డాయి అనమాట. గైరకి దగ్గర యువతలకు వచ్చి పడ్డది. మా ఏది చింతపిక్క కాదు, గైరలే యువతకు జరిగింది. ఎందుకంటే నునుపు కదా, ఇంకా మనం పచ్చళ్ళు పెడుతున్నాం కానీ రచ్చ రంచే అనమాట. అక్కడ గోళ్ళ నిండా పడ్డది, ఇక ఇటు నా డ్రెస్ నిండా పడ్డది, కింద మొత్తం పడ్డది అనమాట. ఇంకేం చేస్తామండి, ఇంకా చిందిచ్చిద్ది అనమాట. నేనేం చేసిన అంటే లాస్ట్లో ఉప్పు వేయాల్సింది, లాస్ట్లో ఉప్పు వేయకుండా ఫస్ట్ స్టార్టింగ్లోనే వేసేసిన. అప్పుడు అనేది ఈ ఉప్పు అనేది బాగా కరిగి ఆ నీరాలకు వచ్చిద్దిగా, అసలే టమాటాలు నీరాయా మొత్తం ఒక్క రౌండ్లోనే బాగా వచ్చేసింది అనమాట. తిప్పింది ఒక రౌండు. ఇంక మొత్తానికైతే గ్రైండర్ అయితే పట్టేసి వేసేసిన, మెత్తం కూడా అయిపోయింది. ఇంక దింపేయటం అనమాట. ఇంక వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంక ఈ విధంగా అయితే నేను చెప్పిన బండ గుర్తులతో అయితే మీరు ట్రై చేసి చూడండి, మీకు ఎందుకు రాదో పచ్చడి చూద్దాం. కాకపోతే కారం ఒకటే ఒరిజినల్గా, అంటే మన చేతులతో మనం పట్టింది బాగుంటుంది కదా. ఇంకా మామూలు విడిగా కొనుక్కొచ్చినాం, ఇంకా అదొక్క డౌట్ తప్పితే పచ్చడి అయితే సూపర్ టేస్ట్లో ఉందన్నమాట. ఇక ప్యాకెట్ కారం అయినా పర్వాలేదండి. ఇంక ఇప్పుడు ఇప్పుడు తినడానికి అసలు వానాకాలం వచ్చిందంటేనే అమ్మో పచ్చళ్ళు లేకుండా అసలు ఉండలేమన్నమాట. ఇంకా పని పడేదే ఇంకా పచ్చళ్ళతో అండి. వర్షాకాలం మొదలవుతుంది, చలికాలం మొదలవుతుంది, ఇంక అందుకోసమే పచ్చడి అయితే ఒక ఎత్తు అయితే పెట్టా అనమాట. ఇంక ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొత్తానికైతే ఇక గ్రైండ్ కడిగేసరికి ఒక గంట పట్టిద్ది అనమాట. ఇక పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఓకేనా, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.